హాయ్ అండి, welcome back to my channel rojagopivlogs. So thumbnail చేశారు కదా, సో చిన్న వీడియో అనమాట. పిల్లలకి స్కూల్లో dasara celebrations జరుగుతున్నాయి అనమాట. దానికోసం అనేసి ఇంట్లో బతుకమ్మని తయారు చేసుకొని తీసుకొని రమ్మని చెప్పారు. పిల్లల కోసం అయితే ఇంకా బతుకమ్మని రెడీ చేస్తున్నాము. ఇంకా పిల్లల అడావుడు అంటే మామూలుగా ఉండదండి. ఇంకా ఒక రోజు ముందు నుంచే మామూలుగా అడావుడు చేయట్లేదు మా పిల్లలు అయితే బతుకమ్మని చేయాలని. పోయిన సంవత్సరం కూడా స్కూల్లో ప్రోగ్రామ్ కండక్ట్ చేయలేదన్నమాట వీళ్ళు. సో ఈసారైనా చేయాలి అనేసి ఇంకా ఫిక్స్ అయ్యారు. సో మామూలుగా మనకి పల్లెటూరులో అయితే పూలు కొంచెం మంచిగా దొరికాయి. ఇప్పుడు సిటీలో కాబట్టి బంతి పూలు ఒకటే దొరికాయి అనమాట. మామూలుగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే తంగేడు పూలు, టేకు పూలు, గునుగు పూలు ఇవన్నీ పెట్టేవాళ్ళం అనమాట. సో ఇంకా లాస్ట్ సద్దుల బతుకమ్మ వీడియో ఉంటుంది కదా, అప్పుడైతే ఇంకా ఫుల్ హడావుడి మంచిగా అన్ని పూలతో అయితే పెద్ద బతుకమ్మలు అయితే తయారు చేస్తాము అన్ని పూలతోటి. సద్దుల బతుకమ్మ రోజు లాస్ట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ప్రతి ఇయర్ నేను వీడియో పెడుతూనే ఉంటాను. సో ఇక్కడైతే ఇంకా మనకి బంతి పూలు ఒకటే ఉన్నాయి. అలాగే ఇంటి ముందు మందార పూలు ఉంటే వాటితో అయితే ఇలా చిన్న బతుకమ్మ అయితే తయారు చేసాము. ఇంకా మా పిల్లలు చూసారు కదా, మార్నింగ్ ఆల్రెడీ రెడీ అయ్యి వెళ్ళారు. ఇంకా లంచ్కి వచ్చేసి బతుకమ్మను తయారు చేసుకొని వాళ్ళు రెడీ అయ్యి వెళ్ళారనమాట.
మామూలుగా విలేజ్లో అయితే ఎన్ని ఆకులు అన్ని రకాల ఆకులు వేసి
మధ్యలో ఇలా వేసి పెట్టేవాళ్ళం అనమాట. ఇక్కడైతే ఏమీ లేవు, వేప చెట్టు తప్ప ఇంకేం లేదనమాట. వేపాకులన్నీ వేసి మధ్యలో ఇలా గ్రిప్ కోసం అన్ని పెట్టి పూలు ఇలా మంచిగా బతుకమ్మని తయారు చేసాము. సో మా అక్క చేస్తుంది, నేనైతే ఇంక వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు మామూలుగా అడవుడికి అదేంటంటే వాళ్ళకి కోలాటం కర్రలు కూడా తెచ్చుకున్నారు. బాగా డాన్సులు కోలాటం అవన్నీ చేస్తారనమాట స్కూల్లో. సో అది వాళ్ళ అడవుడి ఇంకా మామూలుగా లేదు, వాళ్ళ సంతోషం చెప్పలేనంత ఉందన్నమాట. ఎప్పుడెప్పుడు బతుకమ్మ తీసుకొని వెళ్ళాలనేసి ఒక ఆతృతతో మమ్మల్ని హడావుడి చేసేసారు మా పిల్లలు అయితే. సో బతుకమ్మనైతే ఇంకా బంతి పూలతోటే చేసాం కాబట్టి తంగేడు పూలు దొరకలేదు ఇక్కడ, లేకపోతే తంగేడు పూలు కూడా తెచ్చి పెట్టేదాన్ని, కానీ దొరకలేదు. వీటితోటే ఇంకా రెండు చిన్న బతుకమ్మలు అయితే చేసేసామన్నమాట మేమైతే. పిల్లలకి ఎక్కువగా హాలిడేస్ అంటే దసరా పండగ హాలిడేస్ అంటేనే చాలా ఇష్టంగా అసలు ఫీల్ అవుతారనమాట వాళ్ళు. ఎందుకంటే దసరా వస్తే చాలు హాలిడేస్ వస్తాయి, మంచిగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, అక్కడ దసరా పండగకి మంచిగా బతుకమ్మ ఆడొచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్తో అందరితో కలిసి బతుకమ్మ ఆడొచ్చు అనేసి అయితే చాలా మంది పిల్లలు అయితే ఎదురు చూస్తూ ఉంటారు. మా పిల్లలు అయితే ఎగ్జాక్ట్లీ ఇలానే ఉంటారండి. ఎందుకంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నా ఫ్రెండ్స్ ఉంటారు కదా, నా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు ఇప్పుడు మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ అయ్యారనమాట. సో అలా వీళ్ళందరూ కలుసుకొని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట దసరా పండగకి అయితే. సో ఈసారి కూడా మేము ఇంకా దసరా పండగకి మేము అందరం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అందరం ఇంకా కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా వస్తారనమాట. వాళ్ళకి ఫస్ట్ పండుగ కాబట్టి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వద్దామనేసి అమ్మ తీసుకొస్తుంది అనమాట. సో ఈసారి అయితే ఇంకా కొంచెం హడావుడి ఎక్కువ ఉంటుంది మా ఇంటి దగ్గర. అది కూడా వీడియోలో పెడతాను, అక్కడ నెక్స్ట్ వీడియోలో అయితే చూస్తూ ఉండొచ్చు అనమాట మీరు. సో బతుకమ్మనైతే ఇంకెంతవరకు అయితే మనకి పువ్వులు ఉన్నంత వరకు అయితే ఇలా చేసాం.
పెద్ద పాప అడిగింది, మమ్మీ స్కూల్లో అందరూ బాగా చేసుకుని వస్తారు మమ్మీ, మా క్లాస్లో అయితే ఇంకిద్దరు ముగ్గురు చేస్తున్నాము, మేము చేస్తున్నాం, నాది బాగుండాలి మమ్మీ, పెద్దగా చేయి మమ్మీ అంటే, పూలు ఇంతవరకే ఉన్నాయి నాన్న, ఇంకా మనం సద్దుల బతుకమ్మకి లాస్ట్లో మంచిగా చేద్దాంలే, ఇప్పుడు ఇంతవరకే ఉన్నాయి అనేసి ఇంకా చాలా పెద్దదన్నమాట. మా పాపదే చాలా పెద్దగా ఉంది, అంటే బంతి పూలతో అయినా పెద్దగానే చేసామన్నమాట. సో ఇది ఇంకా వాళ్ళే వాళ్ళే చేసుకుంటున్నారు, పసుపు కుంకుమ అన్ని వాళ్ళే వేశారనమాట. చూడండి ఎలా ఇంట్రెస్ట్ చూస్తున్నారు, ఎప్పుడు బతుకమ్మ అయిపోతుంది, ఎప్పుడు తీసుకెళ్ళి స్కూల్లో చూపించాలి, ఎప్పుడు ఆడాలి అనేసి ఒక ఇంట్రెస్ట్ చూస్తున్నారు అనమాట పిల్లలైతే. ఇది మా కోతి చిన్న చూడండి ఎలా చేస్తుందో. సో వాళ్ళే ఇంకా రెడీ అయ్యారనమాట. వెంట వెంటనే రెడీ అవుతారు. మనం నేను రెడీ చేయాలని ఏమి ఉండదండి, రెడీ చేస్తారు. హెయిర్ స్టైల్ ఒకటే వేశాను. ఇంకా చెవులకు చూసారు కదా ఎలా పెట్టుకున్నారో, అవి చూపిస్తున్నారనమాట, చెంపచారాలు పెట్టుకున్నాము అనేసి. సో నేను అన్న బరువు ఉంటుంది నేను వద్దులే అంటే, లేదు బరువు అయినా మమ్మీ పెట్టుకుంటాం అనేసి పెట్టుకున్నారు. ఇంకా ఆడపిల్లలు ఏంటంటే వాళ్ళకి వాళ్ళందరూ వాళ్ళు రెడీ అవ్వాలి అని వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది. వీళ్ళైతే మా పిల్లలు అయితే వాళ్ళే రెడీ అవుతారు. హెయిర్ స్టైల్ ఒకటి, జడేయటం ఒకటి నేను వేస్తాను, కానీ రెడీ అవ్వటం అంతా వాళ్ళే రెడీ అవుతారు. అంటే డ్రెస్ అన్నీ వేస్తాం కానీ వాళ్ళకి ఫేస్కి సంబంధించింది అన్నీ వాళ్ళే రెడీ అవుతారు అనమాట. ఎలా ఏ స్టిక్కర్ పెట్టుకోవాలి ఏంటి అనేసి అయితే వాళ్ళే రెడీ అవుతారు. లిప్టిక్ ఎక్కువ వేసుకోరు, కానీ మా చిన్నదైతే బాగా లిప్టిక్ వేసుకుంటే దానికి బాగా ఇష్టం. పెద్దదానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు రెడీ అవ్వాలని, కానీ ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ కంటే తప్పదు కాబట్టి ఖచ్చితంగా రెడీ అవుతారు వాళ్ళు. సో బతుకమ్మ రెడీ అయిపోయింది చూడండి అనేసి అయితే పట్టుకున్నారనమాట. ఇంకా తొందరగా వెళ్ళాలి స్కూల్కి అనేసి అయితే ఇక అదే చూస్తున్నారు. ఇద్దరివి సమానంగా చేసాము, ఎందుకంటే అక్కడ ఒప్పుకోదు మా చిన్నది, నాకు పెద్దది నాకు పెద్దది అనేసి ఇద్దరికి సమానంగా ఉండాలి. కొంచెం పెద్దదైనా అడ్జస్ట్ అవుతుంది కానీ చిన్నది అయితే మనకు అలిగి కూర్చుంటుందండి, ఇంకా అంత అలా చేస్తుంది అనమాట. సో ఇద్దరికి సమానంగా చేసాము బతుకమ్మలు అయితే. చూసారు కదా మా చిన్ని బతుకమ్మలు, మా ఇంటి బతుకమ్మలు. ఇక్కడ చూడండి ఇక పట్టుకొని కూర్చుంది మా చిన్న రాక్షసి. సో నాది ఏది మంచిగా ఉందో అదే తీసుకుంటాను అనేసి అయితే అంటుందన్నమాట. మామూలుది కాదు, మస్తు తెలియగలది. దాన్ని పెద్దదాన్ని అస్సలకే ఆగలేదు. మన చిన్న ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో చిన్నపిల్లలు రాక్షసులే ఉంటారనమాట. ప్రతిదానికి అల్లగటం, ప్రతిదానికి అన్నీ సాధించుకుంటుంది, నాకు ఇదే కావాలన్నమా అని. సో అలా ఉంటుంది. కానీ ఇష్టం కదా, ఇంక అలానే ఉంటుందన్నమాట. ఇద్దరున్న వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఇట్లనే ఉంటుంది పోటీలు అనేసి. కానీ ఇద్దరు మనకు మంచిగా ఉంటారు, కొట్టుకున్నా కానీ మళ్ళీ తర్వాత వెంటనే ఇద్దరు ఒకటైపోతారనమాట. సో ఇది ఇంకా బతుకమ్మలు ఇద్దరు పట్టుకున్నారు. ఫస్ట్ అయితే బతుకమ్మకి పేపరు ప్లేట్ ఉంటాయి కదా, అవి వేసేసి దాని మీద ఆకు వేసామన్నమాట, పెద్ద ఆకు. సో ఆకులు వేసేసి మళ్ళీ గ్రిప్ కోసం కింద ప్లేట్ పెట్టాము, లేకపోతే గ్రిప్ ఉండదు, పట్టుకుంటే కింద పడిపోతుంది అనమాట. వీళ్ళు అసలుకే బండి మీద వెళ్ళారు కదా, ఎలా వెళ్తారో ఏంటనేది అయితే వాళ్ళ డాడీ చిన్నగానే తీసుకెళ్లారు కానీ సో ఎలా వెళ్తారో ఏంటనేది స్కూల్కి వెళ్ళేదాకా నాకు టెన్షన్ ఉందన్నమాట పిల్లలు. ఇంకా బతుకమ్మ చూడండి ఎలా ఉందో చూసారా, మా చిన్నది ఎలా చూస్తుందో, నాదే బాగుంది అన్నట్టు చూస్తుంది అనమాట. మా ఇంటి బతుకమ్మ రెడీ అయిపోయిందండి. ఇంకా జాగ్రత్తగా స్కూల్కి వెళ్ళడమే అనమాట. స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకా వాళ్ళు బతుకమ్మ ఆడేది కూడా నేను చూడొచ్చు, మీరు వీడియోలో కంటిన్యూగా చూస్తూ ఉండండి. సో మా పాప వాళ్ళ స్కూల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా విక్టరీ టాలెంట్ school మా పాప వాళ్ళది. చూడండి బతుకమ్మను అందరూ ఎలా తయారు చేస్తున్నారో. ఇక్కడ టీచర్స్ అందరూ, టీచర్స్ పిల్లలందరూ కలిసి తయారు చేస్తున్నారు. పెద్ద బతుకమ్మని తయారు చేశారండి, చాలా బాగుంది. పోయిన సంవత్సరం అంత బాగా అయితే చేయలేదు, కానీ ఈ సంవత్సరం చాలా బాగుంది. బతుకమ్మ చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, చాలా బాగా అంటే చాలా బాగా చేశారు. టీచర్స్ పిల్లలందరూ కలిసి బాగా చేశారు. ఇంకా అందరు కలిసి ఇంకా కోలాటం అన్ని ప్రిన్సిపల్ సార్ అనమాట, మోహన్ రెడ్డి సార్ తోటి కొబ్బరికాయ కొట్టించేశారు. సో ఇక్కడైతే ఇంకా అందరు కోలాటం బతుకమ్మ డీజే పెట్టి మామూలు లేదు. ఇక్కడ ఇదేంటంటే సాంగ్స్ నేను తీసేసాను అనమాట. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే డీజే సాంగ్స్ అన్ని బతుకమ్మ సాంగ్స్ ఉంటాయి, కానీ మనకి ఇక్కడ కాపీరైట్ పడుతుంది కాబట్టి సో ఇక్కడ సాంగ్ తీసేయడం అయితే జరిగిందనమాట. సో ఇదన్నమాట. ఇంకా పిల్లలు స్కూల్లో బాగా ఎంజాయ్ చేశారు. చూడండి ఎంత బాగా ఆడుతున్నారో పిల్లలు అయితే. ఇక్కడ పిల్లలతో సార్స్ టీచర్స్ చాలా బాగా కోలాటం ఆడుకుంటూ బతుకమ్మ అట్లయితే బాగా ఆడారు. డాన్స్ అందరూ బాగా వేశారు. నాకు తెలిసి అయితే పీటీ సార్ అనుకుంటా, చాలా బాగా చేశారు కోలాటం అంతా. నాకైతే బాగా మంచిగా అనిపించింది. పిల్లలు కూడా ఇంటికి వచ్చిన తర్వాత చెప్పారు, మమ్మీ బాగా వేసాం మమ్మీ అనేసి. ఇక్కడ కనిపిస్తుంది కదా గోల్డ్ అండ్ బ్లాక్ డ్రెస్లో మా పాప. సో కోలాటం ఎలా ఆడుతుందో చూడండి. అసలు దానికి ఇంకేంటంటే డాన్స్ ఇలాంటి ప్రోగ్రామ్స్ అంటే చాలా ఇష్టంగా పార్టిసిపేట్, చదువు ఎలా ఉంటుందో ఇలాంటి అన్ని ప్రోగ్రామ్స్ కూడా బాగా ఇష్టంగా పార్టిసిపేట్ చేస్తారు వీళ్ళు. కోలాటం అయితే ఆడుతుందన్నమాట. వాళ్ళు ప్రాక్టీస్ కూడా చేశారు కోలాటం తెచ్చుకొని. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ కలిసి. చూడండి అందరూ కలర్ఫుల్ డ్రెస్సెస్లో, అందరూ హాఫ్ శారీస్, అంతా చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు అందరూ. భలే ఉన్నారు కదా పిల్లలందరూ, ఎంత క్యూట్గా ఉన్నారో. మా పాప చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా గోల్డ్ బ్లాక్ అన్నమాట. సో మా పెద్దది, ఇంక మా చిన్నది కనిపించలేదు మరి నాకు ఎక్కడుందో ఏంటో, ఇందులో వెతుక్కోవాలి ఇంకా నేను. సో చాలా అంటే చాలా బాగా చేశారు ఇక్కడ స్కూల్లో పెద్ద బతుకమ్మను పెట్టి అందరూ బాగా dasara celebrations అయితే బాగా జరిగాయి. ఇంకా నెక్స్ట్ అయితే సద్దుల బతుకమ్మ వీడియో ఉంటుంది ఇంకా మాది. సో పిల్లలందరూ కలిసి ఇంకా గ్రౌండ్ పెద్దగా ఉంటుంది కాబట్టి చాలా బాగా ఆడారు. ఇక్కడ ఏంటంటే మనకి songs, DJ songs, Bathukamma songs అన్నీ ఫుల్గా వేశారు. కానీ మనం ఏంటంటే ఈ వీడియోలో మనకు ఆ ఆ సాంగ్స్ పెడితే ఏంటంటే కాపీరైట్ వేసేస్తాడు యూట్యూబ్ నుంచి. సో ఆ సాంగ్స్ అయితే తీసేయడం జరిగిందనమాట. లేకపోతే ఒక రేంజ్లో దుమ్ము దులిపేశారు. ఆ సాంగ్స్ వింటే మామూలుగా ఉండదు, అంత బాగా దద్దరిల్లిపోయింది అనమాట స్కూల్లో అంతా. చాలా బాగా వేశారు. చూడండి ఇక్కడ సార్స్ ఎలా వేస్తున్నారు, అందరూ భలే ఎంజాయ్ చేశారు పిల్లలందరూ కలిసి. చాలా బాగుంది. కోలాటం కూడా బాగా ఆడారు పిల్లలు కూడా. ఒక రోజు ముందే కోలాటం తెచ్చుకున్నారు. పోయిన సంవత్సరం తెచ్చుకుంటే అవి పాడైపోయినాయి. మళ్ళీ వాళ్ళ డాడీ వెళ్ళి తీసుకొచ్చారనమాట ఇద్దరికి. చూడండి పెద్ద బతుకమ్మను కూడా అందరు బతుకమ్మను పెట్టుకొని చాలా బాగా వేశారు కదా. మీ స్కూల్లో కూడా పిల్లలు ఎవరైనా ఇలా dasara celebrations ఇలా చేశారా? చేస్తే నాకు కమెంట్ చేయండి. చూడండి ఇక్కడ పెద్ద బతుకమ్మని ట్రాలీలో అయితే తీసుకెళ్తున్నారనమాట. బాగుంది కదా బతుకమ్మ. అందరూ ఇంకా పిల్లలందరూ ఇంకా అలసిపోయారు, కానీ అంత అలసిపోయినా కూడా వాళ్ళకి అలసట ఉండదండి. చూస్తే అసలు ఇంకా చాలు అనిపిస్తుంది అనమాట, అంత బాగా చేశారు. సో ఇదన్నమాట ఇంకా వీడియో అయితే. నెక్స్ట్ మా సద్దుల బతుకమ్మ వీడియో కూడా చూడొచ్చు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది అనమాట, చూడండి. సో బతుకమ్మని అయితే ఇంకా టీచర్స్, ప్రిన్సిపల్ సారు అందరూ, school యాజమాన్యం అందరూ కలిసి బతుకమ్మ తల్లిని అయితే నీళ్ళల్లో వదలడానికి అయితే వెళ్తున్నారు. సో ఇదండి వీడియో అయితే, మా పిల్లల దసరా సెలబ్రేషన్ స్కూల్లో జరిగిన వీడియో అయితే ఇదన్నమాట. సో నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నా. Thank you so much అందరికీ. బాయ్.